Nandyal గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య విభాగంలో కాలం చెల్లిన కిట్స్లలో త్రాగునీటి పరీక్షలు చేస్తూ ప్రజారోగ్యంతో మండల యంత్రాంగం అడ్డుకుంటుంది. వర్షాలు రానున్న నేపథ్యంలో కలుషితం కాని నీటిని ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో కిట్లతో త్రాగునీటి పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ బాధ్యతను గ్రామీణ త్రాగునీటి సరఫరా అధికారులకు అప్పగించింది. అయితే అధికారుల కాలం చెల్లిన కిట్స్తో త్రాగునీటి పరీక్షకు శాంపిల్స్ సేకరించడం విమర్శలకు తావుతీస్తుంది. మండలంలో గ్రామ పంచాయతీలు, గ్రామ సచివాలయాలున్నాయి. వీటి పరిధిలో హెబిటేషన్లు ఉన్నాయి. ఈ హెబిటేషన్లో శాంపిల్స్ సేకరించాలని ప్రభుత్వ నిబంధనల చోట్ల శాంపిల్స్ సేకరించినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. మిగతా చోట్ల శాంపిల్స్ సేకరించాల్సింది. అయితే ఈ కిట్స్ గడువు ముగిసిపోయింది. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వాటితో శాంపిల్స్ సేకరించారు. గడువు తీరిన కిట్ల ద్వారా శాంపిల్స్ సేకరిస్తే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయన్న అనుమానాలు కొందరు ఉద్యోగులే వ్యక్తం చేయడం చర్చనీయాంశమైంది. ఈ విషయంపై అధికారి మురళి నాయక్ ను వివరణ కోరగా శాంపిల్స్ గడువు ముగిశాయని పై అధికారులకు కిట్ల కోసం సమాచారం ఇవ్వడం జరిగిందని, ఈ శాంపిల్స్ జూన్ కు సమయం అయిపోయిందని తెలిపారు.
ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి.
ఎక్స్పైరీ డేట్ ఇప్పుడు అయిపోయింది కదా, దానికి ప్రత్యామ్నాయము ఏమి చూస్తారో చూద్దాం. ఆ ల్యాబ్ సంబంధించింది వాళ్ళు ఇంకా గైడెన్స్ ఇవ్వలేదు మనకు. వాళ్ళ పైనుంచి ఇస్తే దాని ప్రకారం మనం చేసుకుంటూ పోవచ్చు. అవి 6 ఇయర్స్ కంటిన్యూ చేశారనుకో, కొత్త శాంపిల్స్ వస్తాయి మనకు. దాంతో బ్యాక్టీరియల్ కంటామినేషన్ మనం ఏమున్నాయో చూసుకోవచ్చు. అది లేకుండా ఏనే ప్రత్యామ్నాయం ఏమి ఇస్తారో అది చూసుకొని చేద్దాం.
ఈ కార్యక్రమంలో చేసిన అతిథులు.